Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పు టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవడమో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెలిగించి దానిపై ఒక బౌల్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు అండ్ పసుపు వేసి కలపాలి. నెక్స్ట్ అవి గోలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేయాలి. అందులోనే కొంచెం కారం, సరిపడంత ఉప్పు వేసి మళ్ళీ కలపాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును అందులో వేసి కలపాలి. మొత్తం మిక్స్ అయ్యే వరకు కలిపి మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలపాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ కలిపి మూత పెట్టేయాలి. వాటర్ క్వాంటిటీ తగ్గిపోయాక లాస్ట్లో ధనియాల పౌడర్ వేసి బాగా కలపాలి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. పెసరపప్పు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ కదా? ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.